Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని గీతంతో దేవుని ఆరాధన చేద్దాం. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. నీ నామమును నే ఘనపరచి హెచ్చించి పూజింతున్. నీ నామమును నే ఘనపరచి హెచ్చించి పూజింతున్. శ్లాఘించి కొనియాడుటలో నాకిచ్చిన నీ కృపకై, శ్లాఘించి కొనియాడుటలో నాకిచ్చిన నీ కృపకై. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. ఎండిన భూమిలో లేత మొక్కవలె పలు శ్రమలను పొందితివి. ఎండిన భూమిలో లేత మొక్కవలె పలు శ్రమలను పొందితివి. వ్యసనాక్రాంతుడవై వ్యాధి నొంది నా శిక్షను పొందితివి. వ్యసనాక్రాంతుడవై వ్యాధి నొంది నా శిక్షను పొందితివి. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. ఈ దిన వాక్యము చదువుకుందాము. దావీదు కీర్తన, 9వ కీర్తన, 2వ వచనం. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను.
ప్రభునందు ప్రియమైన దేవుని జనమా, మనం చదువుకున్న ఈ వాక్య భాగము దావీదు రాసిన కీర్తన. దావీదుకు శత్రు దేశాలపై లభించిన విజయాలను గురించి దేవుని స్తుతిస్తూ రాసినటువంటి కీర్తన ఇది. ఈ కీర్తనకారుడు దేవుణ్ణి మహోన్నతుడా అని హెచ్చిస్తూ రాసినాడు. ఈ మహోన్నతుడా అనే పదం కీర్తనల గ్రంథంలో 21 సార్లు చెప్పబడింది. మహాఘనుడు, మహోన్నతుడు అని యెషయా ప్రవక్త కూడా దేవుని హెచ్చించి రాసినటువంటి మాట కూడా మనం యెషయా గ్రంథంలో చూస్తాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వచనములో మనం చూస్తాం. అంత గొప్ప దేవుడు విరిగి నలిగిన హృదయంలో నివసిస్తున్నాడని, నివసిస్తాడని తెలియజేసినటువంటి మాట. దావీదు కూడా విరిగి నలిగిన హృదయంతో దేవుడు చేసిన మేళ్ళని దృష్టిలో ఉంచుకొని, ఆయనకు లభించిన విజయాలని జ్ఞప్తికి తెచ్చుకొని దేవుని స్తుతిస్తున్నటువంటి కీర్తన 9వ కీర్తన. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా దావీదు వలె దేవుని మహిమపరచ బద్ధులమై ఉంటున్నాము. అలా దేవుని మహిమపరిచే వారంగా, దేవుని కీర్తించే వారంగా, దేవుని ఘనపరిచే వారంగా ఉండాలని దేవుని కోరిక. అలా ఉందుముగాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన ఈ వేకువజాము వాక్య భాగాన్ని బట్టి వందనాలు. ఈ వాక్యం ద్వారా మేము నాయన ప్రోత్సహించబడి దావీదు వలనే నిన్ను నిత్యం మేము కీర్తించే బిడ్డలముగా ఉండడానికి మీరు మాకు చూపించారు. నాయన, మీరు మా పట్ల మీరు చూపిస్తున్నటువంటి అనేకమైన విజయాలను బట్టి, ప్రేమను బట్టి, మీ దయాలుత్వాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, మేము కూడా మీ ద్వారా పొందినటువంటి అనేకమైన మేళ్ళని తలంచుకొని దావీదు వలనే ఉదయకాలంలో వేకువజామునే ప్రభువా నిన్ను కీర్తించి ఘనపరిచి మహిమపరిచే బిడ్డలంగా ఉండడానికి మీరు మాకు ఇస్తున్నటువంటి ఈ శ్రేష్టమైన దినాన్ని బట్టి, ఈ వేకువజామును బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభు, మమ్మల్ని అందరినీ నాయన మీరు కాపాడి సంరక్షించి మంచి నిద్రనిచ్చి మరొక దినాన్ని ఇచ్చినందుకై వందనాలు. ఈ వేకువజాము ఈ కార్యక్రమాన్ని, ఈ వాక్యాన్ని, ఈ కీర్తనను వింటున్న చూస్తున్న మీ ప్రియ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.